Hi friends, welcome to my channel. ఈరోజు నేను రాగి పిండి జొన్న పిండి కలిపి చేసిన జావ చూపిస్తున్నానండి. దానికోసం ఒక గ్లాసు చూపిస్తున్నాను చూడండి. ఆ గ్లాస్తో ముప్పావు గ్లాసు వాటర్ పోసాను. అట్లా 2 గ్లాసులు పోసానండి ఇద్దరికి. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేశాను. సిమ్లో పెట్టేసి తగినంత ఉప్పు వేసానండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసాను. నేను చూపిస్తున్నాను చూడండి గరిట, దాంతో వచ్చేసి హాఫ్ పచ్చజొన్న పిండి వేసాను ఫస్ట్. ఆ తర్వాత రాగి పిండి వేసాను. ఇవి బయట మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయండి. వేసి ఫ్లేమ్ పెంచేసి కలిదిప్పుతూ ఉన్నానండి బాగా. ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉంటుంది అట్లా కలిదిప్పడం వల్ల. ఒక పొంగు పట్టేసిన తర్వాత పాలు పోసాను. ఒక అరగద్ద పోసానండి. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదండి, అంత కొలత ఏమీ లేదు. దీనిలో మన బాడీకి అవసరమైన కాల్షియము, మినరల్స్, ఐరన్, విటమిన్స్, అట్లానే ఫైబరు మనకి అందుతుందండి వీటి వల్ల. ఇది ఎముకల్ని గట్టిగా ఉంచడంలోనూ, హిమోగ్లోబిన్ లెవెల్స్ కరెక్ట్గా ఉంచడంలోనూ ఉపయోగపడుతుందండి. అట్లానే గ్లూకోజ్ లెవెల్స్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ రాగి జొన్న జావలోను. ఇంత బెనిఫిట్స్ ఉన్న రాగి జావ మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.